శక్తి టీం నుంచి వచ్చామండి. ఇది శక్తి యాప్ మహిళల కోసం, పిల్లల కోసం గవర్నమెంట్ పెట్టింది. ఇందులో ఈ ఆప్షన్స్ అన్నీ ఉంటాయి. ఈ గంట బొమ్మ ఉన్న 112 నొక్కిన, ఈ SOS option నొక్కిన పోలీసులు మీకు ఏం జరిగిందని ఫోన్ చేసి, మీరు ఎక్కడుంటే మేము అక్కడికి 15 నిమిషాల్లో మీ దగ్గరికి వస్తాము. ఇది ప్రెస్ చేశారనుకోండి, వీడియో రికార్డ్ అవుద్ది. ఆ వీడియో ఎందుకంటే మీరు ఏ పొజిషన్లో ఉన్నారో మాకు తెలియడానికి ఈ వీడియో. అలాగే ఇందులో ఈ ట్రావెల్ ఆప్షన్ ఉంది. మీరు ఇలా ట్రావెలింగ్ చేసే సమయంలో ఏదైనా ఆటో కానీ, ఓలా కానీ, ఉబర్ కానీ ఎక్కినప్పుడు మీరు ఆ నెంబర్ ఇందులో పెట్టాలి. పెడితే మీరు వెళ్ళే రూట్ని మేము కంట్రోల్ రూమ్ నుంచి చూస్తాం. వాళ్ళు మిమ్మల్ని తిన్నగా తీసుకెళ్లారా, లేదా మీకు ఏమైనా మధ్యలో ఇబ్బంది కలుగుతుందనేది మేము ట్రాక్ చేస్తాం మీ ట్రావెల్ని. సో మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే దగ్గరలో ఉన్న పోలీసులు వచ్చి, టీం వచ్చి మీకు సేవ్ చేస్తుంది, మీకు అటెండ్ అవుతుంది. ఇంకా మెనీ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఒకసారి స్టడీ చేయండి. Thank you.
Okay, thank you.